ఈ మధ్యకాలంలో చాలామంది ఫేస్బుక్లో ఫొటోస్ని పోస్ట్ చేస్తూ చాలా అందంగా కనపడాలి, మంచి డ్రెస్ వేసుకున్నాను కాబట్టి అందరూ కూడా నన్ను పొగడాలి, ఎక్కువగా లైక్స్ రావాలి, కామెంట్స్ రావాలి, నా ఫొటోస్ని అనేక మంది షేర్ చేయాలి అని చెప్పి తమ యొక్క బాహ్య సౌందర్యాన్ని ఎక్కువగా మరి ప్రచారం చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. మరి ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఎక్కువగా రీల్స్, ఆ వీడియోస్ని పోస్ట్ చేస్తూ తమ అందాన్ని ఇతరులు పొగడాలి అని చెప్పి చాలామంది కోరుకుంటూ ఉన్నారు. అందం అంటే ఏంటి? నీ ముక్కు బాగుందనా, నీ కళ్ళు బాగున్నాయనా, నీ యొక్క పంటి వరస బాగుందనా, లేకపోతే నీకు జుట్టు ఎక్కువగా ఉందనా? ఇదేనా అందానికి ఒక నిర్వచనం? అందం అంటే అదేనా? నీ యొక్క మజిల్స్ బాగున్నాయనా, నీవు హైట్ ఎక్కువగా ఉన్నావనా, సన్నగా చాలా ఫిట్గా ఉన్నావనా, చాలా అద్భుతమైనటువంటి దేహ సౌందర్యం నువ్వు కలిగి ఉన్నావనా? ఇదేనా అందం అంటే? కేవలం చూడటానికి బయటికి బాగానే మనిషి కనపడినప్పుడు wow, he is so cute, he is so handsome, she is very beautiful అని చెప్పి ట్యాగ్ లైన్స్ ఇచ్చేస్తున్నాం. అందమంటే కేవలం చూడటానికి కనిపించేటువంటి దేహ సౌందర్యము, బాహ్య సౌందర్యము ఒక్కటే కాదు. అందము అనంటే నీ అంతరంగిక సౌందర్యం, నీ యొక్క inner beauty plays a key role and major role in your personality development. నీ యొక్క వ్యక్తిత్వ నిర్మాణంలో నీ యొక్క బాహ్య సౌందర్యానికి మనం ఎంతగా ప్రాధాన్యతనిస్తున్నామో, ప్రాముఖ్యతనిస్తున్నామో, మన అంతరంగిక సౌందర్యం, మన యొక్క ఇన్నర్ బ్యూటీ, మన యొక్క క్యారెక్టర్, మన యొక్క సెల్ఫ్ డిసిప్లైన్, ఇవన్నీ కూడా ప్రపంచానికి ఒక నిజమైనటువంటి అందాన్ని పరిచయం చేస్తాయి. అసలు సిసలైనటువంటి అందము మనసులో ఉంటుంది. అసలు సిసలైనటువంటి అందము హృదయంలో ఉంటుంది. అసలు సిసలైన అందము మన ఆలోచనల్లో ఉంటుంది. మన యొక్క క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవడంలోనే అసలు సిసలైనటువంటి బ్యూటీ దాగి ఉంది. కాబట్టి లైక్లు ఎక్కువ రావట్లేదనో, కామెంట్స్ ఎక్కువగా నాకు అనుకూలంగా రావట్లేదనో, నా అందాన్ని ఎవరూ పొగడటం లేదనో బాధపడొద్దు. నీ యొక్క ఇన్నర్ బ్యూటీని ప్రతిరోజు కూడా బిల్డప్ చేసుకో. అనేక మందికి నీవు ఉపయోగకరంగా ఉండు. Thank you so much.